కన్యా రాశి వారికి సెప్టెంబర్ నెలలో అనుకూలంగా ఉండదు. పనుల్లో ఆటంకాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. మానసిక ప్రశాంతత అనేది ఉండదు. ప్రతి విషయంలో కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాగే అనేక రకమైన దుస్సంఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇతరుల సమస్యల వల్ల మీరు ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రతి విషయంలో ఏదో ఒక ఆటంకం కలుగుతూ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే ప్రతి మంచి పని కూడా అది మీకు చెడు రూపంలోనే ఎదురవుతుంది. కనుక మీరు ఓం శ్రీం గురుని సూర్యాదిత్యాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు ఎనభై సార్లు జపం చేయండి. కేజింపావు గోధుమలు ఆదివారం రోజున దానం ఇవ్వండి. సూర్యనారాయణ స్వామి వారికి ఆదివారం పద్దెనిమిది ప్రదక్షిణ చేసి శ్రీ విష్ణు అష్టోత్తర శతనామావళితో అర్చించండి. చపాతీలు నివేదనగా పెట్టి అవి భక్తులకు వితరణ చేయండి. ఆదివారం రోజు ఉపవాసం ఉండండి. మీ ఇంట్లో పనికిరాని ఇనుప సామాన్లు అమ్మి ఆ డబ్బులతో పేదవారికి, అభాగ్యులకు అన్నదానం చేయండి. ఇలా చేస్తే మీకు మానసికమైన ప్రశాంతత కలుగుతుంది. మీరు అనుకున్న పనులు తొందరగా.